Hello everyone, welcome back to our channel VihasVindhya38. ఈ వీడియో ఏంటంటే మేము వినాయక చవితికి ఏ కైండ్ ఆఫ్ shopping చేసాము అండ్ ఆ షాపింగ్ ఎలా చేసాము. ఈ వీడియో అయితే నేను ఎప్పుడో అప్లోడ్ చేయాలి, బట్ కానీ చాలా లేజీ, అసలు లేజీ ఎఫెక్ట్ వల్లే ఈ వీడియో అయితే వినాయక చవితి అయిపోయిన ఇన్ని డేస్కి అప్లోడ్ చేస్తున్నాను. మనమైతే ఈ షాపింగ్ వీడియో ఎలా జరిగింది చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఈ లొకేషన్ చెప్తాను. ఇది రాజమండ్రిలో దేవీ చౌక్ దగ్గర. ఇక్కడ మొత్తం మార్కెటే, అసలు ఎక్కడ చూసినా 4 జంక్షన్ రోడ్ లాగా అసలు ఈవెన్ రోడ్ కూడా ఖాళీ లేదు, అంత మార్కెట్ ఉంది. మొత్తం వినాయక చవితికి రిలేటెడ్. పత్రి దగ్గర నుంచి ఫ్రూట్స్, వినాయకుడి బొమ్మలు, గొడుగులు, ఇవన్నీ అసలు చాలా చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఉన్నాయి. అదేంటో మరి ప్రతి వినాయక చవితికి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఐటమ్ అయితే రిలీజ్ చేస్తారు. అవేంటి అంటే వినాయకుడికి పెట్టే గొడుగులు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటుంది ఎవ్రీ ఇయర్. మనం ఇప్పుడైతే ఫ్రూట్స్ షాపింగ్ చేద్దాము. కడతాం కదా పాల వెల్లికి ఎలక్కాయలు, వినాయకుడికి ఎలక్కాయలు అంటే చాలా ఇష్టం కదా. సో ఆ ఎలక్కాయలు, సీతాఫలం, నారింజకాయలు, అది మారేడుకాయ అనుకుంటా. సో ఇవన్నీ అయితే ఫస్ట్ షాపింగ్ చేయాలి. ఎంత ప్రైస్ అంటే ఒక్క కాయ తీసుకున్నా కానీ 20 రూపీస్ are 10 rupees, ఇదే ఫిక్స్డ్ ప్రైస్. ఎందుకంటే డిమాండ్ అలా ఉంది. వినాయక చవితికి డెఫినెట్గా మనం కొనుక్కుంటాం కాబట్టి అమ్మే వాళ్ళు ఎంత ప్రైస్ పెడితే అంతకే కొనాలి కదా. సో మేమైతే అలా కాదు, మేము ఎప్పుడు బార్గెనింగ్ చేసే కొనుక్కుంటాము. వాళ్ళు చెప్పిన ప్రైస్కి కొంటే వాళ్ళ ప్రాఫిట్ పక్కన పెట్టినా మనకైతే లాస్ వస్తుంది కాబట్టి సో అలాంటివి అస్సలు ఎంకరేజ్ చేయము. మేము ఎంతైనా కానీ బార్గెనింగ్ చేసే కొంటాము. సో ఇక్కడైతే మా అక్క చేస్తుంది బార్గెనింగ్, ఇది అంతా ఇది ఇంత అనేసి. మనకు కూడా తెలుస్తుంది కదా, ఎందుకంటే మనం ఇంట్లో చెట్లు పెంచుకుంటాం, ఫ్రీక్వెంట్గా ఫ్రూట్స్ కొనుక్కుంటూ ఉంటాము, దేని ప్రైస్ ఏంటి అనేది మనకు కూడా తెలిసే ఉంటుంది. సో దాన్ని బట్టి కొనుక్కుంటే చాలా బెనిఫిట్ అవుతాం. ఇదంతా షాప్ చేశాక నెక్స్ట్ దానికైతే వెళ్తాము. ఇవైతే తీసేసుకుంది. నెక్స్ట్ ఇప్పుడు పత్రి చూస్తుంది. ఇక్కడైతే అన్ని కైండ్స్ ఆఫ్ పత్రి అయితే అవైలబుల్గా ఉంది. దర్భగడ్డ దగ్గర నుంచి మామిడి ఆకులు, సీతాఫలం ఆకులు, నారింజ ఆకులు, సపోటా ఆకులు, మొత్తం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఆకులు అయితే ఉన్నాయి. ఇంకా రోడ్ అంతా మార్కెట్ అసలు నేను అదే వ్యూ చూపిస్తున్నాను. ఇప్పుడైతే వన్ సైడే చూసారు, ఇంకొక సైడ్ కూడా నేను చూపిస్తాను. రోడ్ క్రాస్ చేసి వెళ్ళాలి దానికి స్లోగా. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అవే వినాయకుడికి పెట్టే కొడుకులు. ఇంతకుముందు అయితే కలర్ పేపర్స్తో రౌండప్ చేసి వచ్చేవి, బట్ ఇప్పుడు వేరేగా పెట్టారు. లైక్ చాట్ కప్స్ ఉంటాయి కదా, మనం చాట్ తినే కప్స్, దాని మీద చమ్కీస్లా వేసి కింద రిబ్బన్స్లా పెట్టి పెట్టారు. అది కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మట్టి వినాయకులు ఎంత క్యూట్గా చేశారంటే అసలు దానికి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చి చాలా చాలా బాగున్నాయి. బట్ కానీ ఎన్ని వినాయకుళ్ళు ఉన్నా కానీ మనమైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అసలు ఎంకరేజ్ చేయకూడదు. మట్టి వినాయకుడిని యూజ్ చేయడమే చాలా బెటర్ అని నా సజెషన్. ఇక్కడ ఇంకా కొబ్బరాకులు, గడ్డి తీసుకుంటుంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వినాయకుడు మౌల్డింగ్ అయితే లైవ్లో చూసాను. ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా వినాయకుడు ఎలా చేస్తారు అనేసి ఒక డౌట్ అయితే ఎవరో ఒకరికి ఉండే ఉంటుంది, నాకు కూడా ఉంది ఆ డౌట్. దీన్ని అయితే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న షేప్ ఉంటుంది, వినాయకుడి షేప్. దాంట్లో అయితే వీళ్ళు ఇలా బంకబట్టి తీసుకుని దాన్ని అయితే మెత్తగా ఉండలాగా చేసుకుని దాంట్లో అయితే పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తారు. సో that ఆ షేప్లోకి ఆ మట్టి అనేది మారిపోతుంది. సో అలా మారిన దాన్ని నీట్గా వీళ్ళ దగ్గర పక్కన ఉన్నాయి కదా వుడ్తో వైర్స్, దాంతో లాగేస్తారు. అప్పుడు మనకి నీట్గా వినాయకుడి షేప్లో అయితే బొమ్మ రెడీ అయిపోతుంది. అక్కడైతే అంకుల్ చేస్తున్నారు చూడండి, మట్టిని అయితే సిలిండ్రికల్ షేప్లోకి తీసుకుని ఆ షీల్డ్ ఉంది కదా, ఆ షేప్డ్ షీల్డ్ దాంట్లోకి అయితే పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తున్నారు. సో that ఆ మట్టి అంతా కూడా ఆ షేప్లోకి కన్వర్ట్ అవుతుంది అనేసి. ఇప్పుడైతే దాన్ని ఇంకా నెక్స్ట్ ఆ మట్టిలోనే స్టాంప్ అవుట్ చేసేయడమే. ఇన్వర్టర్లో పెడితే ఆ షేప్లోకి అయితే మన వినాయకుడు రెడీ. మీకు కనిపిస్తుంది కదా ఎంత క్యూట్గా రెడీ అయిందో. ఇప్పుడు దాన్ని అయితే నీట్గా కట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వుడ్తో వైర్స్ ఉన్నాయి అతికిచ్చి, దీంతో అయితే ఆ అక్క కట్ చేస్తున్నారు. ఎలా అయినా మిస్ అవ్వకూడదు అనేసి నుంచుని దగ్గరుండి మరీ చూశాను అసలు ఎలా చేస్తారు ఏంటా అనేసి. చిన్న చిన్నవి అయితే ఇలా ఈజీగా చేస్తారు, బట్ కానీ పెద్దవి ఎలా చేస్తారంటే దానికి ఇంకా హార్డ్ వర్క్ పెట్టే ఉంటారు డెఫినెట్గా. ఇప్పుడైతే కటింగ్ కంప్లీట్. బొమ్మ మొత్తం తీసాక మీరే చూస్తారు ఎలా వచ్చిందో ఏంటో. అదంతా తీసేయడం కంప్లీట్ అవుతుంది. స్లోగా లాగాలి, ఎందుకంటే ఎక్సెస్ మట్టి ఉంటే దానికి అతుక్కోకుండా. ఇంకా ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా రిమూవ్ చేసేస్తే ఫైనల్లీ గణేశుడి విగ్రహం అయితే రెడీ. చిన్ని చిన్ని బొమ్మ మనం ఇంట్లో పెట్టుకునేటట్టు అన్నమాట. ఇంట్లో పూజలు చేస్తాం కదా, ఆ కైండ్కి ఇది చాలా సూటబుల్. ఇంకా వాళ్ళు 2 కైండ్స్ చేస్తున్నారు, ఒకటి ఇది, ఇంకొకటి ఆ పక్కన ఉంది కదా చెక్క దాంట్లో అది. ఇక్కడైతే మొత్తం మట్టి వినాయకులే, అసలు గోల్డ్ ఫినిషింగ్తో ఇచ్చారు, చాలా బాగున్నాయి. మేమైతే ఒక లిస్ట్ రాసుకుని వెళ్ళాము ఏమేం కావాలి అనేసి పూజకి రిలేటెడ్గా. సో అవన్నీ వన్ బై వన్ అయితే పిక్ చేసుకుంటున్నాము. ఎక్కువ వినాయకుడి ఐడల్స్ ఉన్నాయి ఇక్కడ, బట్ కానీ మా అక్క వాళ్ళ ఇంట్లో ఏంటంటే వినాయక చవితి రోజే ఫ్రెష్గా ఇందాక చూపించాను కదా మౌల్డింగ్ చేశారు అనేసి, ఆ మౌల్డింగ్ చేయించుకుని మట్టి విగ్రహాన్ని అయితే తెచ్చుకుంటారు పూజ చేయడానికి. ఆ వినాయకుడి కోసం ఇప్పుడు దండలు అయితే తీసుకుంటుంది. ఇంట్లో మనం పెట్టుకునేది చిన్న ఐడలే కాబట్టి అంత పెద్ద దండ అవసరం లేదు, పెట్టినా కానీ అంత నీట్గా ఉండదు అన్నమాట, ఎక్స్ట్రా అయిపోయినట్టు ఉంటుంది. సో అందుకని చిన్న దండ సూటబుల్గా ఉన్నది తీసుకుంటుంది. మనం పెట్టే విగ్రహమే చిన్నగా ఉన్నప్పుడు దానికి సైజులోనే మిగతావన్నీ కొనుక్కున్నామంటే చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి కదా. సో దానికోసమే చిన్న విగ్రహానికి చిన్ని దండలు అయితే తీసుకుంది రెండు. ఇవన్నీ మన బ్యాగ్లో వేసేసుకొని నెక్స్ట్ దానికైతే షాపింగ్కి వెళ్ళిపోవడమే. ఏది మర్చిపోయినా కానీ మళ్ళీ రావాల్సి వస్తుంది, అందుకే జాగ్రత్తగా గుర్తు చేసుకుంటున్నాము ఏంటి ఏంటి అనేసి. అండ్ then next ఇక్కడైతే ఫ్లవర్ షాపింగ్, పువ్వులు తీసుకోవాలి కదా డెఫినెట్గా, అవి చేస్తుంది. పువ్వులు తీసుకున్నాక ఇంకొక దానికి వెళ్ళిపోవడమే. ఈ గ్యాప్లో నేనైతే మార్కెట్ మొత్తం చూపిస్తున్నా. మేమేంటంటే ఈరోజు ఎర్లీగా వెళ్ళాం, కొంచెం రెయిన్ పడేలా ఉంది అనేసి. సో ఎర్లీగా వెళ్ళడం మంచిదైంది, తక్కువ మంది ఉన్నారు. అండ్ కరెక్ట్గా ఇంటికి వచ్చాకనే రెయిన్ స్టార్ట్ అయింది, సో సేవ్ అయ్యాము.
అండ్ నెక్స్ట్ ఇక్కడ డెకరేషన్కి దండలు తీసుకుంటుంది, ఇంట్లో ఓన్గా హోమ్ డెకరేషన్ చేసుకోవడానికి వినాయక చవితికి. ఇవైతే కొంచెం కొత్తగా ఉన్నాయి కదా అనేసి every year A different kind of వచ్చినా కానీ అది ఒకటైనా తీసుకుంటారు డెఫినెట్గా. సో అలా ఇప్పుడున్న వాటిల్లో అన్ని చోట్ల చూస్తే ఇది డిఫరెంట్గా అనిపించి దీన్నైతే రెండు తీసుకున్నాము. చిన్ని చిన్ని బల్బ్స్ దీనికి అతికించినట్టు భలే షైన్ అవుతున్నాయి కదా దండలు అయితే. ఇంకా టోటల్గా మ్యాక్సిమం తీసుకోవాల్సినవన్నీ తీసేసుకున్నాము. పూజ రిలేటెడ్ కాబట్టి మెయిన్ అయితే అరటిపళ్ళు, కొబ్బరికాయ డెఫినెట్గా ఉండాలి. సో అక్కడెక్కడో ఫ్రూట్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఆగాము. ఇవి కూడా తీసుకున్నాక నెక్స్ట్ గొడుగులు అన్నాను కదా, వినాయకుడి గొడుగులు. ఇవైతే ఇయర్ వచ్చిన మోడల్స్ అనుకుంటా. అవైతే చాట్ కప్స్కి భలే చేశారు, చమ్కీస్ అంటించి కింద గోల్డ్ థ్రెడ్తో. ఇదైతే ఇంకా ప్లాస్టిక్ ప్లేట్. సో ఇవన్నీ వ్యూ చూసుకుని ఏది బాగుందో అదే తీసుకున్నాము. అండ్ ఇంకొంచెం గడ్డి తక్కువైందనేసి ఆ గడ్డి తీసుకోవడానికి అయితే వచ్చేసాము. అది కూడా తీసుకున్నాక we started back going to home. ఇప్పుడైతే మా shopping అయిపోయింది. అవన్నీ నీట్గా కవర్లో పెట్టేసుకొని వెళ్తున్నాము. అండ్ ఫైనల్ వ్యూ, ఇక్కడ వాళ్ళు వీళ్ళు అని రిస్ట్రిక్టెడ్ ఏం లేదు, ఎవరైనా అమ్ముకోవచ్చు. సో అందుకనేసి అసలు ఖాళీ లేదు. రోడ్డు కొంచెం రష్ ఉంది, ఎందుకంటే మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి అంత ట్రాఫిక్ కూడా లేదు. అండ్ ఫైనల్లీ మన వినాయక చవితి shopping అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో మేము హోమ్ డెకరేషన్ ఎలా చేసుకున్నాము, మా ఇంటి వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ మీరు చూస్తుంటే ఈ లొకేషన్ కొంచెం మందికి గుర్తు రావచ్చు, రాజమండ్రిలో ఉండే వాళ్ళకి. ఈ లొకేషన్ ఎక్కడో మీకు తెలిస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి. అండ్ ఈ స్టాచ్యూస్ చూస్తే ముందే కనిపెడతారు ఎక్కడ అనేసి. చూస్తూ వెళ్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి టైం కాబట్టి చాలా చోట్ల వినాయకులు పెడుతూ ఉంటారనేసి వెతుకుతున్నా. ఇటు సైడ్ అయితే ఒకటి కనిపించింది, ఇంకా ఫేస్ రివీల్ చేయలేదు. ఈరోజు వీడియో అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు మీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో కూడా చెప్పండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.